Happy Bharat, happy world, rich Bharat, welcome welcome. So మనకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ఆన్లైన్లో జరుగుతుంది, మరియు రెండు నెలలకు ఒకసారి హైదరాబాద్ మన ఆఫీస్లో కపిల మహర్షి న్యూమరాలజీలో జరుగుతుంది. దాదాపుగా అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది అడ్మిషన్ అయ్యారు. న్యూమరాలజీ అయితే నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు గత మూడు సంవత్సరాల నుంచి. ఆల్రెడీ దాంట్లో కూడా న్యూమరాలజీ నేర్చుకొని లక్షల కోట్లు సంపాదించారు, దాంట్లో నో డౌట్. అంటే వాళ్ళ టాలెంట్ని బట్టి అందరూ సంపాదిస్తారని కాదు, వాళ్ళ అదృష్టం కూడా ఉంటుంది. ఈ అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో కూడా చాలా ఇంకా దానికన్నా ఎక్కువ సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో అదే విషయం మనకు బెంగళూరు నుంచి గజేంద్ర గారు వచ్చారు, ఆయన మాటలో తెలుసుకుందాం.
ఓం గురుదేవ్.
ఓం గురుదేవ్.
నా పేరు గజేంద్ర, నేను బెంగళూరు నుండి. ఇది నా సిక్స్త్ లైవ్ క్లాస్.
ఓ ఆల్రెడీ నేను ఆరు క్లాసులు అటెండ్ అయ్యాను.
ఇది ఆరు క్లాస్ ఫుల్ క్లాస్ అంటే నేను వేదిక్ న్యూమరాలజీ వచ్చి ఇది second class.
Second class లాస్ట్ ఏప్రిల్ ట్వంటీ ఎయిట్ కూడా అయింది కదా.
ఈరోజు కంప్లీట్గా ఈ ఈరోజు క్లాసు నా కంప్లీట్ ఫైవ్ క్లాస్ ఒక ఎత్తు అయితే, ఈ సిక్స్ హై క్లాస్ అనేది చాలా
అయితే ఇది హై, ఎందుకంటే ఇక్కడ మొబైల్ నెంబర్ మొత్తం క్లియర్ అయిపోయింది.
mobile number, business names, in between A numbers కావాలి, ఎండింగ్ నెంబర్స్ కావాలి,
అసలు ఈరోజు ఒక అద్భుతమైన కాంబినేషన్ నేమ్ కరెక్షన్ ఎలా చేయాలో చెప్పాను.
కంప్లీట్ సొల్యూషన్స్, డౌట్స్ ఉండేటివన్నీ క్లారిఫై చేసినారు సార్ గురూజీ. బాగా కస్టమర్స్కి ఇంకా క్లారిఫైగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము, వాళ్ళకి డౌట్స్ అన్నీ ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం అనేది ఈరోజు క్లాస్తో అడ్వాంటేజ్.
ఓకే, అంటే ఏ కంపెనీ ఎందుకు డెవలప్ అయిపోయింది, అసలు న్యూమరాలజీ పేర్లు ఏ ఏ గ్రూప్ల వాళ్ళకి ఏమేమి పెట్టాలి,
మెయిన్గా మీరు ఇచ్చిన కాన్ఫిడెన్స్ ఆ త్రీ కేటగిరీస్ ఫ్యామిలీస్ give more
ఫ్యామిలీస్ అది ఎవరు తెలియదు, <laughs> ఏ న్యూమరాలజీ తెలియదు. ఇప్పుడు
అది more it will give more confidence for
ఎందుకు సక్సెస్ అవుతున్నారు ఒక కంపెనీ ఒక వ్యక్తి అనేది తెలిసిపోయింది.
customers. ఎందుకు అవును, కంపెనీ నేమ్ అనేది ఎనిమిదిలో పెట్టకూడదు, కానీ ఎందుకు ఎనిమిదిలో ఉండి సక్సెస్ అయినాయి అనేది Numerology lesson
ఎనిమిదిలో పెట్టకూడదు అనేది numerology lesson. Advance Vedic numerology ఎనిమిదిలో పెట్టిన వాళ్ళు కూడా ఎలా సక్సెస్ అయ్యారు అనేది ఇప్పుడు తెలుస్తుంది.
ఈ ఈ రోజు క్లాస్లో తెలిసింది. దీని
అమ్మ సెవెన్లో వచ్చిన అమెజాన్ కూడా సెవెన్లో ఉంది, ఎలా సక్సెస్ అయింది అనేది నీకు ఫ్యామిలీస్ డీటెయిల్స్ తెలిసిపోయింది.
ఎలా సక్సెస్ అయింది అనేది ఈరోజు క్లాస్ దగ్గర డీటెయిల్స్ తెలిసిపోయింది బాగా.
ఓకే, ఇప్పుడు ఇంత అంటే ఇది ఒక మంచి రిటర్న్ గిఫ్ట్ లాగా మీకు ఒక వచ్చింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు? అంటే ఇప్పుడు నాలుగు వందల స్టూడెంట్స్కి ఇది లేదు, ఓన్లీ ఒక ఇప్పుడు ఏడు ఎనిమిది పది మందికి వచ్చింది.
True. No, I request them to rejoin for uh, advance Vedic numerology.
కానీ వాళ్ళు అనుకుంటున్నారు అమ్మో ఇంత కాస్ట్ మేము భరించలేము అనుకుంటున్నారుగా.
No, this is uh, cost is nothing, just what we are paying is just for nothing. We, there is a lot of uh, subject in that which we have to believe and move further so that you can gain more knowledge and you can grow a lot. So, uh,
కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీరు చెప్తారేమో అనుకుంటున్నారు వాళ్ళు.
<laughs> so ఈరోజు అగ్నిహోత్రం మీద ప్రమాదం చేసిన దానివల్ల ఎవరికి
అగ్నిహోత్రం మీద మరి ఏం ఏం అసలు ఏం చేశారు ఈరోజు? కొత్త క్లాస్ ఏంటిది అసలు ఇది? ప్రమాణం ఎందుకు చేసినారు?
అంటే ఈ సబ్జెక్ట్స్ అనేది ఎవరికి షేర్ చేయకుండా షేర్ చేయకూడదు. వాళ్ళకి వాళ్ళ సొంత కస్టమర్స్కి వాళ్ళ సొంత ఫ్యామిలీ డెవలప్మెంట్ చేసుకునే దానికి మాత్రమే ఉపయోగించుకోవాలి.
వాళ్ళ కస్టమర్స్కి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఉపయోగించుకోవాలి. ఎందుకు పెట్టినారు ఇట్లా స్ట్రిక్ట్? ఇంతకుముందు లేదు ఇట్లా స్ట్రిక్ట్ ఎందుకు పెట్టినారు అసలు?
అంటే అంటే ఇది సింపుల్గా అనుభవ పాత అనుభవాల వల్ల ఇది లేట్ చేయకూడదు అనేది.
అనుభవాలు అనుభవాలు కదా. ఎవరికి ఇట్లాంటి సబ్జెక్ట్ లీక్ చేయకూడదు అని యూట్యూబ్లో కూడా చెప్తలేము. ఇట్లాంటివి ఎందుకు చెప్తలేము అంటే అర్థ అర్థమైంది జనాలకి అందరికీ.
చాలా చాలా ప్రూవన్ సబ్జెక్ట్ గురూజీ. ఇప్పుడు మా కంపెనీ వాళ్ళ అంటే మా కంపెనీకి కానీ నేను రికమెండ్ చేయబోతున్నాను. It's a very ఇప్పుడు అక్యురేట్గా, ఎందుకంటే మా చైర్మన్ వచ్చి he is following eight number.
అక్యురేట్గా మనకు దొరుకుతుంది సక్సెస్ అనేది, ఇట్లా మన చేతిలో కనిపిస్తుంది.
So he is one of the biggest person in India, fifty to sixty place in money wise. So I'm afraid to tell if he is following with eight number. Now I got very detailed analysis where I can go go back to him and say why you are following eight also.
Confident.
So that confidence I got very very full.
కానీ మళ్ళీ మీకు ఆల్రెడీ చెప్పాం కదా, universal numbers, what is the final numbers, universal numbers ఏంటి, ఫైనల్ నంబర్స్ ఏంటిది, ఏ నంబర్లు ఉంటే మనం సక్సెస్ని పొందుతామని చెప్పడం జరిగింది.
అవును గురూజీ.
ఓకే, ఫైనల్ లాస్ట్ స్టేట్మెంట్ ఏంటిది? One statement.
So the, today's class is completely fulfilled with uh, numerology, Vedic numerology or advanced numerology. Difference between basic grid, Vedic grid and uh, uh, L grid, Lo Shu grid.
L grade, L grade, Lo Shu grade and
So all grids will give more uh, clarity.
okay,
So today class is uh, uh, hundred times confidence you will get extraordinary from uh, Lo Shu grid.
extraordinary, very good, very good, very good. Thank you, thank you, all the best, all the best.
Thank you, thank you.